పెద్ద ప్రాబ్లం వచ్చి పడిందండి నాకు. Singapore లో టైం వచ్చేసి ఒకటి అవుతుంది రాత్రిపూట. పన్నెండు దాటితే బస్ సర్వీస్ అనేది ఉండదన్నమాట. ఇక్కడ చూసారు కదా, బస్ స్టాప్లో కూడా మొత్తం క్లోజు, బస్సులు కూడా ఏం లేవు. నేను ఉంటున్న లొకేషన్ ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు ఉంది. నేనేం చేశానంటే వీడియోలు తీసుకుంటా తీసుకుంటా ఇంకా టైం చూసుకోవాలా, నైట్ అయిపోయింది. ఇప్పుడు నేను నేను ఉంటున్న లొకేషన్కి వెళ్ళాలంటే పది కిలోమీటర్లు నేను నడుచుకుంటా వెళ్ళాలి, లేదంటే ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకోవాలి. ఇక్కడ క్యాబ్ బుక్ చేస్తే ఎంతో తెలుసా? ముప్పై డాలర్లు. మీకు స్క్రీన్ పైన ఇచ్చాను, రెండు వేల రూపాయల పై చిలుకే. నేను ఇక్కడ బతికేదే బ్రెడ్ ముక్క బన్ను ముక్క దీన్ని బతుకుతాను. అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేసుకుంటా, మన దగ్గర ఉన్న సైకిల్ దొక్కుంటా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ వెళ్తా చేసుకుంటాను ఇక్కడ చాలా తక్కువ ఖర్చులో. అలాంటిది ముప్పై డాలర్లు పెట్టి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళేంత రేంజ్ అయితే నాది కాదు. ఇలాంటి టైంలోనే Singapore లో మంచి ఆప్షన్ అయితే ఒకటి ఉందండి. ఈ వీడియో మెయిన్ చేయడానికి ఏంటంటే ఎప్పుడైనా Singapore వస్తే ఇదైతే వాడుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నా వెనక చూస్తున్న సైకిల్ అన్నీ కూడా ఇక్కడ హెలో రైడ్ అండ్ సైకిల్స్ అనమాట. ఇట్లా రెండు మూడు కంపెనీలు ఉన్నాయి ఇక్కడ Singapore లో. ఎక్కడ పట్టినా కుప్పలు కుప్పలు ఉంటాయి. ఈ సైకిల్ స్పెషాలిటీ ఏంటి, ఎలా ఉంటుంది మీకు మొత్తం చెప్తాను ఈ వీడియోలో, క్లియర్గా చూడండి, మిస్ అవ్వద్దు. ఈరోజు నాకు ఉపయోగపడినట్టు రేపు మీకు కూడా ఉపయోగపడవచ్చు. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, హెలో రైడ్ అని ఉంది. ఇట్లా రెండు మూడు కంపెనీలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదేం లేదు, ఇక్కడ క్యూఆర్ కోడ్ ఒకటి ఇస్తారండి, క్యూఆర్ కోడ్, ఐడి నెంబరు. ఈ క్యూఆర్ కోడ్ ఏంటంటే మనం వీళ్ళ యాప్లోకి వెళ్ళి స్కాన్ చేసి ఇంత మనీ అని లోడ్ చేసుకుంటే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మనకి అరగంటకు వచ్చేసి ఒక డాలర్ కట్ అవుద్దంట. ఇట్లా మనం ఒక రెండు గంటలు మూడు గంటలు నడిపినా కానీ ఒక మూడు నాలుగు డాలర్లలోనే మన గమ్యాన్ని అయితే చేరుకోవచ్చు. అరే అదేంటి సైకిల్ దొక్కడానికి అంత ఖర్చు పెట్టాలా అంటే కనుక ఇది బ్యాటరీ సైకిల్ అనమాట. మనం ఒక పుష్ ఇస్తే రెండు పుష్లు అదే తీసుకుంటుంది. నాకైతే భలే నచ్చింది సైకిల్. ఇప్పుడు మనం తీసుకున్న సైకిల్ వచ్చేసి ఇదండి. యాక్చువల్గా నా దగ్గర ఈ యాప్ లేదు, నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటే మన సబ్స్క్రైబర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏంటంటే నేను ఈ ఐడి నెంబర్ ఏదైతే ఉందో ఇది చెప్పాను. ఇది చెప్తే ఇంకా ఆయన యాక్టివేట్ చేశారు సైకిల్. ఇప్పుడు ఈ సైకిల్ చూసుకుంటే మనకు అన్లాక్ అయిపోయింది. ఆయన అక్కడ యాక్టివేట్ చేయగానే ఇక్కడ అన్లాక్ అయిపోయింది. ఇది వచ్చేసి సోలార్తో ఛార్జింగ్ అయ్యిందండి సైకిల్. అక్కడక్కడ ఇట్లా పెట్టేసి ఉంటాయి అన్నమాట సైకిల్స్ అనేవి. ఇప్పుడు ఈ సైకిల్ చూసుకుంటే ఎట్లా పడితే అట్లా పడేసి ఉన్నాయండి. సో ఇది చూద్దాం, జస్ట్ అన్నీ పడేశారు, ఎందుకు పడేశారో ఏంటో. ఇదిగోండి లాక్ అండి, లాక్ పడిపోయింది. ఇదేంటంటే క్యూఆర్ కోడ్లో ఎప్పుడైతే స్కాన్ చేస్తామో అప్పుడే ఓపెన్ అవుద్ది అది. ముందులో ఒక బొట్టు ఉంటుంది, మొత్తం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు ఈ సైకిల్ మనకు అన్లాక్ చేశారు కాబట్టి ఈ సైకిల్ వేసేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది నా బ్యాగ్ ప్యాక్ ఏదైతే ఉందో ముందర బొట్టలో పెట్టేసుకున్నాను, మంచిగా దీంట్లో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. సూపర్ ఉంది. సీట్ ఏమైనా అడ్జస్ట్ చేసుకోవచ్చా? ఆహా, సీట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదే టాప్, ఇంకా మ్యాక్స్ లేపేసా. బాగుందండి హైటు. ఒక పుష్ ఇస్తుంటే వెళ్ళిపోతుంది. అదే ఒక పుష్ ఇస్తుంటే రెండు పుష్లు అది తీసుకుంటుంది. తొక్కుతున్నట్టు కూడా లేదు నాకైతే నిజంగా. ఇక్కడ Singapore లో మనం సైక్లింగ్ ట్రాక్లోనే సైకిల్ తొక్కాలి. నైట్ టైం కూడా చూసారండి, టైం వచ్చేసి ఒకటి ఒకటి బావు అవుతుంది ఇక్కడ. అయినా కానీ మొత్తం స్ట్రీట్ లైట్లు ఎక్కడికక్కడ ఆర్గనైజ్డ్గా ఉంది. ఇప్పుడు దాకా నాకు తొక్కుతున్నట్టు కూడా లేదండి, చాలా బాగుంది నిజంగా. సైకిల్ తయారు చేసిన వాళ్ళు మెచ్చుకోవచ్చు. ఇదిగోండి, ఇందా చెప్పాం కదా మనం ఎక్కడి నుంచి వస్తున్నాం, దగ్గర దగ్గర ఒక అర కిలోమీటర్ దూరం నుంచి వస్తున్నాం. ఇంకో పాయింట్లో ఇట్లాంటి సైకిల్ మళ్ళీ ఇక్కడ బాగా ఫేమస్ ఇక్కడ. అలాగే ఇక్కడ బస్ సర్వీస్ కూడా చాలా బాగుంటుంది, పన్నెండింటి వరకు చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇది బస్ స్టాప్. దగ్గర దగ్గర Singapore లో ఒక మూడు వారాల పైనుంచే ఉంటున్నాను Singapore లో. అంతా కూడా నేను ఏంటంటే మ్యాక్స్ ఇక్కడ మన సైకిల్ వాడిన సందర్భాలు ఉన్నాయి, అలాగే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ వాడిన సందర్భాలు ఉన్నాయి. ఇది నొక్కితే ఆడ గ్రీన్ లైట్ వెలిగిద్ది, అప్పుడే వెళ్ళాలి. ఎప్పుడు ఇలా జరగలేదన్నమాట. ఇట్లా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు కలగల. పన్నెండు లోపలే మ్యాక్సిమం కంప్లీట్ చేసుకొని బస్సు ఎక్కి వెళ్ళడం కానీ ట్రైన్ ఎక్కి వెళ్ళడం కానీ చేసేవాడిని. నిజంగా పది కిలోమీటర్లు ఎలా నడుస్తారా బాబు అనుకున్నా, ఈ సైకిల్ ఒకటి కనపడింది, చాలా మంచిదైందండి బాబు. ఇంకోటి ఏంటంటే సైకిల్ తొక్కడం కూడా కష్టమే, అక్కడ గ్రీన్ లైట్ వెలిగింది. కానీ ఏంటంటే ఇది బ్యాటరీ సైకిల్ అయింది కదా, అసలు తొక్కుతున్నట్టు కూడా లేదు. ఎందుకంటే మనం పగలంతా వీడియోలు అన్నీ తీసుకొని ఉంటాం కదండి. Singapore అనేది చాలా ఎక్స్పెన్సివ్. ఈ పాటికే నా వీడియోలు అన్నీ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఒక కన్సిస్టెన్సీగా చేస్తున్నాను ఈ Singapore లో. ఎందుకంటే Singapore లో మనకి ఎటువంటి వంక పెట్టడానికి ఉండదు అన్ని దేశాల్లాగా. ఇప్పుడు కంబోడియా వెళ్ళాను, వీడియోలు సరిగ్గా అప్లోడ్ చేయాలి, ఎందుకంటే నెట్వర్క్ సరిగ్గా లేదు అక్కడ. ఆఫ్రికా వెళ్ళాను, వీడియోలు అప్లోడ్ చేశాను, కొంచెం మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తే అప్లోడ్ చేశాను, ఎందుకంటే అక్కడ ఇంటర్నెట్ సరిగ్గా లేదు. ఇక్కడ హై స్పీడ్ ఇంటర్నెట్, ప్రతి దగ్గర వైఫై ఉంటుంది, వంక పెట్టడానికి లేదు. అందుకే మీకు వీడియోస్ రెగ్యులర్గా వస్తున్నాయండి. అంతే, మీరు నన్ను కూడా అర్థం చేసుకోవాలి. మంచి ఇంటర్నెట్ ఉంటే కనుక ఖచ్చితంగా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, అందులో ఎటువంటి డౌట్ ఉండదు. ఇవి నార్మల్ సైకిల్స్ పార్కింగ్ చేశారనుకుంటా. ఎక్కడ ఎక్కడో ఒక చోట ఉంటాయండి హెలో రైడ్ చూసుకోవడం. ఇక్కడ కూడా పార్క్ చేసి వదిలేసి వెళ్ళిపోవచ్చు అనమాట మనం. ఇప్పుడు ఆ ప్లేస్లో నేను పార్క్ చేసి వదిలేసి వెళ్ళిపోవచ్చు. ఈ సైకిల్ తీసుకున్నప్పుడు ఏంటండి, ఈ యాప్లో మనకి రన్నింగ్ అవుతూ ఉంటుంది అనమాట, ఎంతసేపు దొక్కుతున్నాం ఏంటనేది. ఇప్పుడు నా దగ్గర ఆ యాప్ లేదు కాబట్టి ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి, అతను నాకు పెట్టాడు ఇట్లా ఛార్జెస్ అవన్నీ కూడా, అది మీకు ఇస్తున్నాను. అదేంటంటే మనం ఎక్కడైతే సైకిల్ వదిలేస్తామో అక్కడ లాగౌట్ చేసేయాలంట. ఇంకా అక్కడ ఈ సైకిల్ లొకేషన్ కూడా అక్కడ ఉందని తెలిసిపోయిద్దంట ఈ కంపెనీ వాళ్ళకి. చాలా బాగుంది నిజంగా. ఇప్పటి వరకు నాకు తొక్కుతున్న ఫీలింగ్ అయితే కలగలేదంటే నమ్మండి. ఎత్తులు కానివ్వండి, డౌన్లు కానివ్వండి, ఒక అభివృద్ధి చెందిన దేశాల్లో ఇలాంటివి అయితే ఉంటాయండి.
టైం వచ్చేసి అర్ధరాత్రి ఒకటి దాటుతున్నా కానీ సేఫ్గా వెళ్తున్నానంటే ఇంకా ఆలోచించండి Singapore ఎంత సేఫో. నేనని కాదు, చిన్న పిల్లలు ఈ టైంలో రోడ్డు మీద తిరిగినా కానీ చాలా సేఫ్ ఇక్కడ. ఈగ కూడా వాళ్ళని టచ్ చేయదు. ఇక్కడ రూల్స్ అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇక్కడ పోలీసులు ఎవరో చెప్పనా? పోలీసులు ఎవరంటే కెమెరాలు, కంటికి కనపడిన కెమెరాలు ఉంటాయి. తప్పు చేస్తే తప్పదు, భారీ మూల్యం. ఇప్పుడు ఇక్కడ ఈ సిగ్నల్ దగ్గర కూడా ఎక్కడో కెమెరాలు ఉండే ఉంటాయి, పోలీసులు చూస్తూ ఉంటారు మొత్తం. ఇప్పుడే ఇంకో డౌట్ వచ్చింది నాకు, దీని టైర్లు ఉంటాయి కదా, అది ఆగట్లే వెళ్ళిపోతుంది చూస్తున్నారా? తొక్కు వదిలేసాను వెళ్ళిపోతుంది. బ్రేక్ నొక్కుదాం. దీని టైర్లు ఎట్లా అబ్బా, గాలి ఎట్లా పెడతారు వీళ్ళు? మా గాలి కూడా ఫుల్ ఉందండి దీనికి. ఎక్కడ పెడతారు గాలి? అమ్మ ఈ డిజైన్ ఏంటి, ఎక్కడ గాలి పెట్టడానికి కూడా ఎక్కడ లేదు ఇది. మొత్తానికి ఇదేదో మొత్తం రబ్బర్ అయి ఉండిద్ది. అయితే డిజైన్ చేసిన వాడిని మెచ్చుకోవాలండి బాబు. ఎక్కడ దానికి గాలి పెట్టడానికి కూడా లేదు. ఇది డిజైన్ చేసిందే ఇంకా రోడ్డు మీద వదిలేసేయడానికి. ఒకవేళ టైర్ ఫెయిల్ అయిపోతే టైర్లు మార్చుకోవడమే. ఇక్కడ మళ్ళీ ఉన్నాయి హలో రైడ్. ఇంకొక ఇంకొక కంపెనీ కూడా ఉండిద్దని చెప్పా కదా ఇక్కడ. ఇదేంటిది, కాంకర్ the city అంట దాని పేరు, కాంకర్ the city అంట. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇది కూడా వాడుకోవచ్చు. సేమ్ అనమాట, క్యూఆర్ కోడ్ ఉంటుంది. కానీ హెలో రైడ్ అనేది ఎక్కువగా ఉంటాయి అనమాట ఈ గ్రీను దీనికన్నా. ఇలాగే ఇంకో కంపెనీ కూడా ఏదో వేరేది ఉందండి, ఇది గ్రీన్ కలర్ కదా, ఇంకో కలర్లోనే ఇంకోటి ఉంటుంది. సో హెలో రైడ్ అయితే డౌన్లోడ్ చేసుకోండి యాప్. Singapore వచ్చే పని అయితే పెట్టుకోండి. మరి మీరే డౌన్లోడ్ చేసుకోవచ్చుగా యాప్, మరి సబ్స్క్రైబర్ ఇదంతా ఎందుకంటే నా ఇండియా మొబైల్ నెంబర్ వచ్చేసి మా బ్రదర్కి ఇచ్చి వచ్చాను ఇండియాలో. అది అతను ఓటీపీ చెప్తే కానీ దాంట్లో నుంచి అమౌంట్ ఇట్లా కట్ అవ్వదు నాకు. క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ యాక్సెస్ చేయాలంటే ఖచ్చితంగా ఈ టైంలో కాల్ చేస్తే అతను కాల్ లిఫ్ట్ చేయడు. అందుకని చెప్పి ఇంక నేను మన సబ్స్క్రైబర్ హెల్ప్ అయితే అడిగాను, చేశారు ఆయన. మీకు మొత్తం అక్కడికి వెళ్ళంగానే అతనికి ఫోన్ చేసి చెప్తాను ఎంత పడింది ఏంటనేది. ఈ టైంలో కూడా సైకిల్ తొక్కి సైకిల్ తొక్కే వాళ్ళు ఉన్నారన్నమాట. కొంచెం టైట్ అయితే అయిందండి, ఇందాక ఉన్నంత ఫ్రీగా అయితే లేదు. ఇది చూసుకుంటే ఎత్తు కూడా ఏం లేదు, మరి డౌనే. బట్ అయినా ఎందుకు అనిపిస్తుంది అంటారు టైట్గా మనకి? రోడ్డు ప్రభావమా లేదంటే ఏమై ఉంటుంది? బాగా హార్డ్గా ఉంది లేదా నాకు అలా అనిపిస్తుందా? ఇదేదో పెద్ద మసీదులా ఉందండి, భలే ఉంది. ఎటు వెళ్తున్నాను రా అయ్యా, Singapore లో ఇట్లాంటి పొలాలు కూడా ఉన్నాయా? చూస్తుంటేనే భయం వేసేస్తుంది. సైక్లింగ్ మ్యాప్ ఎటు తీసుకెళ్తుందో తెలియట్లా మొత్తం. అసలు ఇటు మెయిన్ రోడ్ కూడా కాదు, అచ్చంగా సైక్లింగ్ ట్రాక్ ఇది. ఎంత ఉందా నాకు ఇప్పుడే అర్థమవుతుంది Singapore లో.
Singapore లో రోడ్లు ఇంత స్టాండర్డ్గా ఉండడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు అర్థమైంది నాకు. అదంతా చూస్తున్నారు కదా సిమెంటు, ఇదంతా తారు. అంటే సిమెంట్ లే సిమెంట్ రోడ్డు ఒక లేయర్ వేసి దానిపైన తారు వేసేస్తున్నారండి. చూసుకోండి మొత్తం అంతే. ఈ ధరనే వేసారు, ఆ ధరని కూడా వేస్తారన్నమాట. సో అది సీక్రెట్. ఇంకా సిమెంట్ లేయర్ ఒకటి వేసి దానిపైన తారు లేయర్ ఒకటి వేస్తే ఇంకెక్కడికి పోద్దండి రోడ్డు. అది వద్దన్నా కానీ ఇంకా బాదు, ఆ విధంగా అంత స్టాండర్డ్ ఉంటుంది. ఈ రోడ్లన్నీ వేసింది ఎక్కువ శాతం మన భారతీయులు కూడా ఉంటారు. ఏమైనా ఉందా రోడ్డు? పాలరాతి శిల్పంలా ఉంది. నేనుండే అపార్ట్మెంట్లకి అయితే వచ్చేసానండి అతి కష్టం మీద. సో చాలా హెల్ప్ అయింది సైకిల్ ఇది నాకు, చాలా డబ్బులు సేవ్ చేసింది నాకు. ఇప్పుడు దీని బిల్లు ఎంత పడిందో తెలుసుకోవాలి. ఇప్పుడు నేనుండే అపార్ట్మెంట్ల దగ్గర ఇక్కడ సైకిల్ ఎక్కడైతే పార్కింగ్ ఉందో అక్కడ పెట్టేస్తే చాలు జస్ట్. ఇప్పుడు ఇక్కడ సైకిల్ స్టాండ్ ఒకటి ఉంది, ఇక్కడైనా పెట్టొచ్చు లేదా వేరే చోట ఎక్కడైనా కూడా పెట్టొచ్చు మనం. జస్ట్ ఇక్కడ పెట్టేసి దీంట్లో స్టాండ్ వేసేసా. ఇప్పుడు ఇదే మొబైల్లో షూట్ చేస్తున్నా కాబట్టి మనోడికి కాల్ చేస్తా. మనోడికి పది అంకెలు లెక్క పెట్టేసి చేయమన్నాను. కరెక్ట్గా పది అంకెలు లెక్క పెడదాం. పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు. లాక్ పడిపోయింది. ఏంది మనోడు తొందరగా చేసాడు చూసారా అండి. మనోడు అక్కడ లాక్ చేస్తే ఇక్కడ పడిపోయింది, కదలదు ఇంక ఇది. అది సిస్టమ్ భలే ఉంది. మళ్ళీ మనోడు అన్లాక్ చేస్తే మనం వాడుకోవచ్చు అండి. ఏం లేదు, మనోడు ఇప్పుడు ఈ సైకిల్ ఉంది కదా, ఈ సైకిల్ అని కాదు, ఇట్లా వేరే స్టాండ్లో ఏదైనా వేరే సైకిల్ ఉన్నా కానీ నేను వాడుకోవచ్చు అనమాట మంచిగా. అబో ఇంకా సెట్, ఎవరికి కావాలో వాళ్ళు తీసుకొని వాడేసుకుంటారండి ఈ సైకిల్. ఇప్పుడే మనోడు కాల్ చేసి చెప్పాడు, మనోడు లాక్ అయితే చేశాడు కానీ మనోడు ఫస్ట్ టైం అంట యాప్ నా కోసం యూజ్ చేశాయంట. అది మనం ఎప్పుడైతే సైకిల్ ఇక్కడ వదిలిపెడతామో ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉంటుందంట నేల మీద కింద ఎక్కడో, ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఇక్కడ సైకిల్ సేఫ్గా వదిలేసానని చెప్పి పెట్టాలంట. ఇక్కడ నేను పార్క్ చేసిన దగ్గర అయితే ఎక్కడ లేదు కాబట్టి ఏం చేయాలంటే ఇప్పుడు నేను ఈ సైకిల్ ఇప్పుడు లాక్ పడిపోయింది, ఇది మోసుకొని వెళ్ళి, ఓ బాగా బరువు ఉందిగా అమ్మ, ఫ్రంట్ బరువు ఉంది, బ్యాక్ బరువు ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందర క్యూఆర్ కోడ్ ఉంది, ఆ స్టాండ్ దగ్గర ఇది పెట్టి ఆ క్యూఆర్ కోడ్ మనోడికి పెడితే మనోడు ఎండ్ చేస్తాడు. ఇంకా లాక్ అయితే వేసాడు కానీ ఆ క్యూఆర్ కోడ్ కూడా ఎంటర్ చేయాలంట. ఇదేంది మళ్ళీ అన్లాక్ చేసాడు మనోడు, ఇప్పుడుదా లాక్ పడిందిగా. ఇదిగోండి ఇక్కడ మంచి సిస్టమ్. ఇక్కడ ఈ క్యూఆర్ కోడ్ ఉంది కదా, ఈ క్యూఆర్ కోడ్ మనోడు ఏంటంటే స్కాన్ చేస్తాడు అనమాట. ఇప్పుడు స్కాన్ చేస్తే ఇంకా ఈ ఈ లొకేషన్లో ఉన్నట్టు చూపిస్తుంది, సేఫ్గా ఇక్కడ పెట్టినట్టు. లాక్ ఇంకా పడలేదేంది, మనోడికి ఫోన్ చేస్తా మళ్ళీ. లాక్ పడిపోయిందండి. ఓకే, ఇంక సెట్. ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవడమే మనం. ఇంకా అందరు చూసారు కదా, ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నారు. హెలో రైడ్ క్యూఆర్ కోడ్ చూసుకొని. అక్కడెక్కడా కూడా హెలో లేదు, ఇక్కడే ఉందంటే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది కాబట్టి చేశారనమాట. ఇప్పటి వరకు మనకు పడిన ఖరీదు వచ్చేసి ఐదు డాలర్లు అండి, Singapore డాలర్లు. మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. కొంచెం ఎక్స్పెన్సివే, కానీ ఇది ఎమర్జెన్సీ టైంలో చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇది ఒక విధంగా చెప్పాలంటే చీపే అండి దేంతో పోల్చుకుంటే. మనకి ఇక్కడ కార్లు, క్యాబ్ అయితే ఉంటుంది, ఓలా, యూబరు. ఇక్కడ పోతే మనకి మోటో బైక్లు అయితే ఉండవండి. మనం ఇప్పుడు మన సైడ్ ర్యాపిడో అదిగా ఇక్కడైతే ఉండవు బైకులు. ఖచ్చితంగా మనం సైకిలే వాడుకోవాలి. ఐదు డాలర్లు అయితే పడింది. అదే అరగంటే వాడుకుంటే కనుక ఒక డాలరే పడుతుందంట. మనం దగ్గర దగ్గర గంట పైనే తొక్కుంటూ వచ్చాం నిదానంగా ప్రశాంతంగా వీడియో తీసుకుంటూ. మధ్యలో దారి తప్పాను, ఎందుకంటే ఇదే మొబైల్లో షూట్ చేయాలి, ఇదే మొబైల్లో గూగుల్ మ్యాప్ చూసుకొని రావాలి. దానివల్ల కొంచెం లేట్ అయింది. మంచి రైడ్, ఐదు డాలర్లే కొంచెం ఎక్స్పెన్సివ్. ఓకే, సో ఇంకెప్పటిలాగా చూసారు కదండి, ఇలా ఉంటుందన్నమాట Singapore లో system. Solar hello ride cycle. Video నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చేద్దాం. ఉంటాను, బాయ్ బాయ్. దోలు తీరిపోయింది, వెళ్ళి నిద్రపోవాలి బాబు.